సూపరింటెండెంట్ తర్వాత తహసీల్దార్ ఉంటారు. నిజంగా ఈ నాలుగు స్థాయిలు మనం వెళ్ళినా అక్కడికి సందర్శించినా మనకు ఎలాంటి సమాచారం దొరకలేదంటే వాస్తవమే. మీరు అప్పుడు ఏ క్వశ్చన్ వేసినా నిర్మోహమాటంగా కొంత ఇబ్బందే. ఎందుకంటే అప్పుడు నెక్స్ట్ స్థాయి డివిజన్ కానీ జిల్లా స్థాయి కానీ వెళ్తాం. దయవుంచి ఒకవేళ ఆ రకంగా మీరు మీ దృష్టిలో ఉంది అంటే దానికి మేము పూర్తి బాధ్యత వహించి దానికి తగు చర్యలు తీసుకోవడానికి మేము ముందుకుంటాం.
ఈ విషయం రైతులకి ఏమైనా సూచనలు ఇస్తారా కొన్ని? ఈ విషయంలో అంటే ఆన్లైన్ విషయంలో ఏదైనా కానీ విఆర్ఓలో ఏమైనా వాళ్ళకు ఇబ్బంది పెడితే ఏమైనా రైతులకు ఏమైనా సూచనలు, అంటే డైరెక్ట్ మిమ్మల్ని కలిసాలి అని చెప్పి అట్లా.
అదే చెప్తున్నాను కదండి, ఇప్పుడు మీరు విఆర్ఓని కలిసి విఆర్ఓనే మాకు మొత్తం చేసేస్తాడని అక్కడి దాకానే ఆగిపోకుండా కొంత ఇంకా పై స్థాయి ఉంది కాబట్టి దయవుంచి మీరు ఇక మీదటనైనా, ఒకవేళ నిన్నటి దాకా జరిగినది మనం పక్కన పెడితే ఇక మీదటనైనా మనము ఆ స్థాయిని సందర్శించే ప్రయత్నం చేయండి అనేది ఈ సందర్భంగా నా యొక్క విన్నపం.
కాదు సార్, మ్యూటేషన్ అప్లై చేసినాక స్టెప్ బై స్టెప్ ఉంటుంది కదా యాక్షన్. మీరు ఎందుకు అప్పుడు యాక్సెప్ట్ చేయరు దాంట్లో ఆన్లైన్లో?
ప్రభు తమరు అన్నట్లు గతంలో అన్ని స్థాయిలకు ఉండేది, ఇప్పుడు ఆన్లైన్లో కూడా అలా లేదు కొంచెం కొంత. ఎందుకంటే ప్రొసీజర్ సంబంధంగా ఉన్న వాటి గురించి ఎక్కువ కూడా బహిరంగ మీటింగ్లలో అంటే సమావేశాల్లో కూడా మేము మాట్లాడడం కూడా సబబు కాదు. దయవుంచి మీరు అది ప్రాసెస్ ఎట్లా ఉన్నప్పటికీ స్టెప్ మెట్లయితే మనం మెట్టు మెట్టు ఎక్కాల్సిందే, అది ఒక కోణం అయితే ఉంటుంది. మనం డైరెక్ట్ లిఫ్ట్ ఉందని లిఫ్ట్ ఎక్కిపోయి కలవడకుండా దయచేసి నేను మళ్ళీ ఈ సామెత చెప్తున్నాను అపార్థం చేసుకోవద్దండి. ఇక మీదటైనా ఆ సలహాను కొంచెం స్వీకరించండి. అప్పుడు లోపం జరిగితే మేము బాధ్యతగా మీరు ఇప్పుడు మీరు అన్న ఒక్క ఒక్క నిమిషం, మీరేమంటున్నారు ఇప్పుడు?
సార్, ఆన్లైన్లో పెట్టినారు కదా అప్లికేషను.
మీరు అన్నట్లు ఒక రైతుని నేను విఆర్ఓని కలిశాను, నాకు పరిచయం జరగలేదని అంటున్నారు. తర్వాత వీలైతే ఆ విషయాన్ని తహసీల్దార్ దగ్గరనో డిప్యూటీ తహసీల్దార్ దగ్గరనో మీరు చెప్పగలిగి ఉండి కూడా జరగలేదంటే నేను ఆన్సర్ చెప్పగలుగుతాను. అలా సంప్రదించలేదంటే దయచేసి నేను ఏం చెప్పలేను.
మ్యూటేషన్ అప్లై చేసినాక ఇన్ని రోజులని టైం ఉంటుంది కదా.
మ్యుటేషన్ అప్లై చేసిన తర్వాత పదహైదు రోజులకు లాగిన్ ఓపెన్ అవుతుంది. పదహైదు రోజులు లాగిన్ ఓపెన్ అయితే విఆర్ఓ దగ్గర మూడు రోజులు ఉంటుంది. విఆర్ఓ దగ్గర మూడు రోజులు ఓపెన్ అయిన తర్వాత తహసీల్దార్ దగ్గర మూడు రోజులు ఉంటుంది. ఆ తర్వాత వీళ్ళిద్దరి స్థాయిలో యాక్సెప్ట్ చేయలేకుంటే ఆర్డీఓ దగ్గర రెండు రోజులు ఉంటుంది. యాక్సెప్టా రిజెక్టా అంటే మామూలు ఆర్డీఓ దగ్గరికి వెళ్ళడం అనేది రిజెక్టే జరుగుతుంది. రిజెక్ట్ అనే దాని గురించి ఏమి రీజన్ అనే ఉద్దేశంతో ఒరిజినల్గా అయితే ఆ ఫైల్ తీసుకొని వెళ్ళి ఆర్డీఓ గారికి ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాతనే రిజెక్ట్ చేస్తాడు. రిజెక్ట్ కలిగిన కారణం ఏమనేది మనం ఆ క్షణంలో ఆ అర్జీదారునికి కావచ్చు, మన పైన అధికారికి కావచ్చు, ఆర్డీఓ గారికి కావచ్చు, ఎవరికైనా కానీ విశదీకరించే విషయం ఉంటుంది. అది ఏదని మాత్రం ఏదని తెలియకుండా మాత్రం నేను దానికి ఆన్సర్ చెప్పలేను.
అంటే ఓన్లీ మండే గ్రీవెన్స్ ఒకటి ఎట్లా రిపోర్ట్ అని పెడతారు కానీ మ్యూటేషన్ అప్లికేషన్ దాంట్లో మాత్రం ఏం అడగట్లా.
మండే గ్రీవెన్స్
మండే గ్రీవెన్స్ ఉంటే దాంట్లో మాత్రం పరిష్కారం కోసం పిలిపించి సమాధానం చెప్పించుకొని ఇది చేస్తారు. మిగతా దాంట్లో ఇది ఒక్క దాంట్లోనే ఎందుకు చేస్తారు అట్లా సమస్యలు?
ఈ ముటేషన్ విషయంలో నేను తహసీల్దార్ గారితో తమరికి విషయం క్లారిటీ చేయగలుగుతాను.
అన్ని పరిష్కరించినప్పుడు అది కూడా పరిష్కరిస్తారు కాబట్టి.
పరిష్కరించి సెంట్లు నేను భూమి మీద ఉన్నాను, కానీ నా చుట్టుపక్కల రైతులకు ఎవరికి కూడా అబ్జెక్షన్ అయితే చెప్పడం లేదు. చెప్పనప్పుడు నాకు ఆ ఇరవై సెంట్ల అదనంగా నాకు తేలిన భూమిని నాకు ఎక్కించవచ్చు కదా అనేది ఒకటి. వాస్తవానికి మీరు తమరు కోరినట్లు ఒక రైతుకైతే జినైన్గా న్యాయం ఉండొచ్చు, ఇంకో రైతుకు కూడా అలా ఎక్కువ వచ్చిన భూమి జినైన్ ఉంది అని అనుకోవడానికి లేదు. అందుకనే మనం అనేది ఏమంటే మన వెనక డాక్యుమెంట్లు one by one one by అన్నట్లు ఒక మూడు కానీ నాలుగు కానీ డాక్యుమెంట్లు వెనక్కి చూడగలిగితే మన ట్రాన్సాక్షన్స్లో ఒక్కోసారి ఎట్లుంటుందంటే పెద్దలు పాతకాలం మాదిరిగా ఐదు ఎకరాలంటే ఇద్దరు కొడుకులు కదా తలా రెండున్నర తీసుకోపోని తీసుకోంటే ఒక రికార్డు ప్రకారం తీసుకున్నదే ఉంటుంది. కానీ ఒరిజినల్గా ఆ రోజు ఏదో అందాజు మీద కొలతలు పోయిన కాలం ఉండొచ్చు, తాడు పట్టుకొని చేసినది ఉండొచ్చు. పాతకాలం పద్ధతిలో మన వాళ్ళు మన వ్యవసాయ సామాగ్రి ద్వారా కూడా ఓకే ఇది కాడుమాన్ కూడా ఉంటుంది, ఇట్లా ఉంటే అర్ధ ఎకరా చేసుకున్న కాలం ఉంది. కానీ క్షుణ్ణంగా ఒక రెండు మూడు రికార్డులను వెనక్కి పోయిన తర్వాతనే నిర్ణయం తీసుకోవాలన్నా ఉన్నంత మాత్రం ఎక్కేయడం అంటే తమరు అన్నట్లు మనకు అడ్జాయిన్మెంట్ అంటే మనకు ఆనుకొని ఉన్న నెంబరు ఆ పూర్తి ఇప్పుడు తమకు కూడా అవగాహన ఉంటుంది. పాతకాలము ఒకసారి తమరు అన్నట్లు ఒక సర్వే నెంబర్లో ఒక ఇరవై ఒక ఎకరా పొలం ఉంటే దాంట్లో ఒక పది మందో తొమ్మిది మందో రైతులు ఉంటే అందరికి సరిపోతే మిగతా మరి ఇంకా తక్కువ మిగిలింది లేదా తక్కువ వచ్చింది ఎట్లా అంటే ఒక్కోసారి అనుకోకుండా పక్క నెంబర్ కూడా దీనికి అటాచ్మెంట్ అయిన దాంట్లో సరిగా అంటే మనకు నెంబర్లన్నీ డబ్బాకారంలో ఉండవు కదా.
డాక్యుమెంట్ ప్రకారం నాకు పొలం ఎక్కువ ఉందనుకో, ఇమీడియట్గా డాక్యుమెంట్ తక్కువ చేసి నేను ఆన్లైన్లో ఎక్కించేస్తున్నాను. పొలం ఎక్కువ ఉంది అన్నప్పుడు మాత్రం పొలం మిగులు భూమిగా పెడుతున్నారు. దాన్ని మళ్ళీ రైతు ఎప్పుడు ఎక్కించుకోవాలా?
అదేనా దాన్ని వాస్తవానికి చెప్తున్నా.
నాకు డాక్యుమెంట్ రెండున్నర ఎకరం ఉంది, నా పొలం రెండు ఎకరాలే మిగిలిందా, నువ్వు వెంటనే డాక్యుమెంట్ కట్ చేసి రెండు ఎకరాలకి ఎక్కువ నంబర్ ఇచ్చేస్తున్నావు.
అలా లేదు, వేరే వేరే మీరు అన్నట్లునా
కానీ రెండున్నర ఎకరాల పొలం తేలినప్పుడు నువ్వు డాక్యుమెంట్ ప్రకారం రేట్ సెట్ చేస్తున్నావా, రీసర్వే పొలం ప్రకారం కొలతల ప్రకారం రీసర్వే చేస్తున్నావా, ఎట్లా చేస్తున్నారు నువ్వు?
రీసర్వే అనేదనా భూమి మీద ఆ సంబంధిత రైతు భూమి మీద అనుభవంలో ఉన్నది తీసుకోవాలి, అతని దగ్గర ఉన్న ఆధారభూతమైన
అప్పుడు ఆయన అసలు ఆఫీసర్ సంఖ్య కాదు అలా రీసర్వే ఉంది అంటే ఇది రూల్స్ మారుతుంటాయా? ఎంఆర్ఓ మారినప్పుడు మారుతాయి రూల్స్ అవి.
బదిలీ అనేది ఏ స్థాయికైనా ఏ శాఖకైనా ఉంటుంది కానీ ఎప్పటికప్పుడు రూల్ అమెండ్మెంట్ అనేది మారేది అంత అది మనం మాట్లాడుకున్నంత ఈజీగా ఉండేది కాదు.
అదే మీరు విషయాలు కొద్దిగా ఎంఆర్ఓ గారు చెప్తే బాగుంటుంది అమ్మని చెప్తే అని.
నేను నెక్స్ట్ తహసీల్దార్ సార్తోనే తమరికి ఈ సమావేశంలో మాట్లాడిస్తాను.